లక్ష్మి గారు, దేవుడికి ఇప్పుడు రెండు రకాల రూపాలు ఉంటాయి, సాకార రూపం, నిరాకార రూపం. మనకి భక్తి స్టార్టింగ్లో ఉన్నప్పుడు విగ్రహాన్ని పూజిస్తాం మనం. మరీ భక్తి ఎక్కువయ్యాక దేవుడి విగ్రహం లేకపోయినా కూడా మన మనసు నిమగ్నం చేయగలం. కానీ ఇప్పుడు కొంతమంది అంటే మతం మీద విశ్వాసం లేని వాళ్ళు అయి ఉండొచ్చు, లేకపోతే నాస్తికులు అయి ఉండొచ్చు, విగ్రహాల్లో దేవుడేంటి, రాతిలో దేవుడేంటి, వాళ్ళకి మీరు ఇచ్చే సమాధానం ఏంటండి?
విగ్రహాలు నిగ్రహం కోసం ఒక స్థాయికి వెళ్ళేసరికి సాధన పెరిగే వరకు, అప్పుడు ఆ సాధన ఎప్పుడైతే పెరిగిందో అప్పుడు నాకు ఆ విగ్రహం అక్కర్లేదు, నేను ఎక్కడున్నానో అక్కడే నేను చూడగలుగుతాను భగవంతుడిని, ఆ షట్చక్రాల్లోనే నేను చూడగలుగుతాను, నా సాధన ప్రకారంగా నేను చూడగలుగుతాను, నేను ఇక్కడ నా ఆజ్ఞాచక్రంలోనే నేను అమ్మవారిని కూర్చోబెట్టుకోగలుగుతాను, నేను సాధన చేయగలుగుతాను అని అనుకునేవారు ఉంటారు. ఆ సాధన ఒక స్థాయికి చేరినప్పుడు, చేరే వరకు విగ్రహాలు ఉంటాయి. కానీ మనకి విగ్రహారాధన అనేటటువంటిది హైందవ ధర్మంలో ఉన్నది. విగ్రహానికి ఏంటంటే ఒక విగ్రహ దేవాలయంలో మొట్టమొదట చూద్దాం మనం, ఒక విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తారు, దాని కింద ఏం చేస్తారు, యంత్రం పెడతారు. ఆ యంత్రం నుంచి మంత్రబలం అంతా కూడా ఆ విగ్రహానికి వెళ్తుంది. ఇప్పుడు మొన్న ఉదాహరణకి రామ మందిరం తీసుకుందాం. ఆ రామ మందిరంలో బాలరాముణ్ణి ప్రతిష్ఠ చేశారు కదా.
అవునండి.
ప్రతిష్ఠ చేసినప్పుడు అక్కడ యంత్రం పెట్టారు కదా. ఆ యంత్రాన్ని మా గురువు గారు అన్నదానం చిదంబర శాస్త్రి, మా గురువు గారు కాదు వారి శిష్యురాలే నేను, అన్నదానం చిదంబర శాస్త్రి గారు వారు షడక్షరి రామమంత్రం 6 కోట్లు రామ మంత్రాన్ని 9 సంవత్సరాలు దీక్ష చేసి మొత్తం దాన్ని ఆ మంత్ర బలాన్నంతా ధారాదత్తం చేసి అక్కడ పెట్టారు యంత్రాన్ని. ఆ యంత్ర బలం నుంచి ఆ మంత్రమంతా కూడా ఎట్లా వెళ్తుందంటే ఆ విగ్రహంలోకి వెళ్తుంది. అది ఏ దేవాలయంలో అయినా సరే జరిగేటటువంటిదే. అది మరి దేవాలయాల్లో అలా జరుగుతుంది. మరి మన ఇళ్లలో ఏమిటి అంటే, మన ఇళ్లలో మొట్టమొదటి రోజు కంటే కూడా మనం గమనిస్తూ ఉంటే మనం పూజ చేస్తున్న కొద్దీ కూడాను మన ఆ పూజా మందిరం ఏదైతే ఉందో కళకళలాడిపోతూ ఉంటుంది. ఒక రకమైనటువంటి కళ అనేది అక్కడ వచ్చి కూర్చుని ఉంటుంది. అంటే మనం చేసేటటువంటి పంచోపచారాలు కానీ షోడశ ఉపచారాలు కానీ ఏ పూజ చేసినా కానీ అక్కడ విగ్రహం అనేటటువంటిది నిగ్రహం కోసమే కాదు, వాళ్ళని ప్రతిష్ఠ చేయటం కూడాను. అందుకని ఎప్పుడూ కూడాను నేను ఇదివరకు కూడా చెప్పాను, ఒకసారి బొట్టు పెట్టి మనం గూట్లో కూర్చోబెట్టాము అని అంటే కనుక వాటికి నివేదన కానీ ధూపదీప నైవేద్యాలు ఇవన్నీ చేయాలి. అదే మనం ఒక షోకేస్లో పెట్టుకున్నాం అనుకోండి, మామూలుగా షోకేస్ పీస్ కానీ వాడుకోవచ్చు, అది తప్పు లేదు. అంటే ఇక్కడికి ఏమిటంటే కొంత మంత్రబలం చేరుతుంది. అక్కడ గుళ్ళో ఏ విధంగా యంత్రం నుంచి మంత్రబలం వెళ్తుందో, మనం చేసేటటువంటి పూజ ఏదైతే ఉందో అదంతా కూడా మంత్ర రూపంలో అదంతా కూడా ఆ విగ్రహంలోకి వెళుతుంది అనమాట. అందుకని విగ్రహాల్లో ఖచ్చితంగా ఆ శక్తి అనేటటువంటిది ఉంటుంది. విగ్రహాలు పెట్టుకోవాలి, పెట్టుకోవచ్చు.